కార్తీక్ దీపకి తాళి కట్టే సమయానికి తాళి లేకపోవటంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు టైం అయితే అయిపోతుంది, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాంచన అయితే చాలా బాధపడుతూ అసలు ఈ ఇంట్లో ఏ శుభకార్యాలు జరగవా, ఏంటి ఇలా జరిగింది, ఇప్పుడు ఏం చెయ్యాలి అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఈ పెళ్లి మాత్రం జరిగి తీరుతుంది, అలాగే ఈ ఇంట్లో కూడా శుభకార్యాలు జరుగుతాయి, ఎందుకు జరగవు, ఈ పెళ్లి ఖచ్చితంగా జరిగే తీరుతుంది అని చెప్పేసి అయితే అంటూ కార్తీక్ దగ్గరికి వచ్చి ఒక తాళిని చూపిస్తూ ఉంటాడు. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం ఇది నా భార్య తాళి, ఈ తాళిని ఇప్పుడు కార్తీక్ నువ్వు దీప మెడలో కట్టాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి శివనారాయణ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న శివనారాయణ మాత్రం అవును ఇది నా భార్య తాళి, తన మనవరాలికి దక్కాలి అనుకుంది, కానీ ఇప్పుడు ఈ పరిస్థితుల్లో దీపకు దక్కాల్సి వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కాంచన అయితే ఏంటి అది మా అమ్మ తాళా అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్కి తన తాళిని ఇచ్చి కట్టురా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కార్తీక్ అయితే శివనారాయణ చేతుల్లో నుండి తాళిని తీసుకొని దీపక్ కడుతూ ఉండగా, తాత నీ కోరిక అయితే నెరవేరబోతుంది, నీ మనవరాలి మెడలోకి రావాలి అనుకున్నావు, ఇప్పుడు అలాగనే జరుగుతుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషంగా దీప మెడలో తాళిని కడుతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప కూడా చాలా సంతోషిస్తూ నాకు నాకు ఈ తాళి ఎలా దక్కాలి ఉందో అలాగే దక్కుతుంది అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా ఆ తాళిని కట్టించుకుంటూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషిస్తూ క్లాప్స్ అయితే కొడుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీప వాళ్ళు అయితే దండలు మార్చుకుంటూ చాలా సంతోషంగా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం జ్యోత్స్న వాళ్ళు మాత్రం చాలా కోపంగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది. ఛా ఏంటి ఇలా జరిగింది, నేను ఒకటి అనుకుంటే ఇక్కడ వేరేది జరిగింది అని చెప్పేసి అయితే జ్యోత్స్న చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు తలంబ్రాలు పోసుకోమని వాళ్ళిద్దరి ముందు పెడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శౌర్య అయితే లెండి లెండి ఎవరు ఫాస్ట్గా ఎక్కువ పోసుకుంటారో అని చెప్పేసి అయితే అనుకుంటూ వాళ్ళిద్దరిని ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ అయితే చాలా సంతోషంగా తమ పెళ్లిని ముగించుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న శివనారాయణ అయితే చాలా సంతోషించి క్లాప్స్ కొడుతూ ఉంటాడు.